Hi friends, welcome back to my channel. ఇంకా ఈరోజైతే ఐదో శనివారం పిండి దీపాలు అయితే ఇలా పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. నిజానికైతే నేను ఈ పూజ చేసినంతసేపు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ నేనైతే ఈరోజు ఈ పూజ చేసుకోవడం వల్ల 5 శనివారాలు అయితే కంప్లీట్ చేశానని చెప్పాను కదా. ఇంకా ఈరోజు అయితే 5 శనివారాలు కంప్లీట్ అయిన తర్వాత అయితే నాకైతే దేవుడి దర్శనం అయితే జరిగిందండి. వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా మన సాంగి అలాగే మన భువనగిరి దగ్గర ఉన్న స్వర్ణగిరి దేవుడి దగ్గరికి అయితే కూడా వెళ్ళానండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. నేను ఈ పూజ చేశాను, స్వామివారి దర్శనం అయితే నాకు ఇలా అనిపించింది అనమాట. నేను స్వాంగి ఎప్పుడో నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు వెళ్ళానంటే మళ్ళీ ఇంతవరకు అయితే వెళ్ళలేను అనమాట. సో ఈ పూజ చేసుకున్న 5 వారాల్లో అయితే ఇలాంటి మిరాకిల్ అయితే జరిగింది. ఇంకా నేను అక్కడ అర్చన అవి కూడా చేసుకున్నాను అనమాట. మొత్తానికైతే దేవుడు అనుగ్రహం నా పైన ఉందని అయితే నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అనమాట. ఇంకా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలండి, మీ కష్టాలన్నిటిని కూడా దూరం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చేసేది కొద్దిసేపు అయినా కానీ మంచి మనసుతోని చేసామనుకోండి, ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం మన పైన ఉంటుందండి. సో ఇంకా ఈరోజైతే ఐదో వారం పిండి దీపం పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. ఫస్ట్ పూజ గదినంతా క్లీన్ చేశాను. తర్వాత అయితే ఈరోజు నైవేద్యం కింద అయితే సగ్గుబియ్యం పాయసం అయితే చేశాను అనమాట. అదే అండి మన సాబ్దాన్ కీర్ అంటారు కదా. ఇలా ఒక 10 నిమిషాలు అయితే దీన్ని నానబెట్టానండి. ఇంకా ఈరోజు అయితే తెల్ల చామంతులతోనైతే మాల తెప్పించానమాట. స్వామివారికి ఈరోజు మాలని ఇదే సమర్పించానమాట. ఇంకా తర్వాత పూలు పండ్లు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ఈలోగైతే ప్రసాదం చేద్దామని అయితే ఇక్కడ ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా వాటర్ అయితే పెట్టేసి ఎసరు వచ్చినాక సగ్గుబియ్యాన్ని అయితే ఇందులో వేసి కలుపుతూ ఉన్నానన్నమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా గడప ఇవన్నీ కడిగేసుకొని ఇంకా నేనైతే పూజనైతే ఇలా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు ఉన్నంతసేపు అయితే హడావిడిగానే ఉంటుంది కదండి. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారనుకోండి కొంచెం ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. ఏ డిస్టర్బెన్స్ అనేది అయితే ఉండదన్నమాట. నాకైతే పూజ చేస్తున్నంతసేపు అయితే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండడమే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడికి మనకి మధ్యనే చాలా మంచి సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఈ డిస్టర్బెన్స్ల మధ్యలో దేవుడికి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయలేనేమో అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడైతే సాబుదానా అయితే ఉడికిందనమాట. ఉడికినాక చక్కెర అలాగే కాజు ఇలాగే పుచ్చపండు గింజలు కూడా వేసాను అనమాట. ఇలా వేసి అయితే ఒకసారి అయితే కలుపుకుంటున్నాను అనమాట. కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసాను అనమాట. ఇలా సాబుదానా కీర్ని అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా సాబుదానా కీర్ చేసేటప్పుడు అయితే పాలన్నా చల్లగా ఉండాలి, కీరన్నా చల్లగా కావాలన్నమాట. రెండు వేడిగా ఉంటే పలిగిపోతాయి అనమాట. ఇంకా ఈలోగా ప్రసాదం చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో తీసుకొని కొంచెం పాలనైతే కలిపి ప్రసాదం కింద తీసుకున్నాను అనమాట. ఇంకా మిగతాది పిల్లలు వచ్చినాక వేడివేడి పాలు అందులో పోసి పిల్లలకైతే ఇవి వచ్చానైతే పక్కన పెట్టి ఇలా నైవేద్యాన్ని అయితే రెడీ చేసుకొని తీసుకెళ్తున్నాను. ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఇలా అరటి పండ్లు, తులసి దళము, తెల్ల చామంతి అలాగే పచ్చ చామంతులను కూడా తెప్పించాను అనమాట. తాంబూలం కింద అయితే ఈరోజు అయితే స్వామివారికి అయితే అరటి పండ్లేనండి. ఇంకా ప్రజెంట్ ఇప్పుడైతే అరటి పండ్లనే సమర్పిస్తున్నాను అనమాట. ఇలా అరటి పండ్లను అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఈలోగా అయితే దేవుడి కోసం కావాల్సిన పిండి దీపాలను ఎలా చేసుకోవాలనేది అయితే ఈరోజు మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఇలా బియ్యం పిండి తీసేసుకొని అందులో కొంచెం ఆవు నెయ్యిని అయితే వేసుకున్నాను అనమాట. ఇలా ఆవు నెయ్యిని వేసి మనము బెల్లం ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే బెల్లం వేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టుకున్న నీళ్ళని కూడా వేసి ఇలా పిండిని ముద్దనైతే చేసుకోవాలన్నమాట. ఆ పిండి ముద్ద మనకు దీపానికి అనుగుణంగా వచ్చేటట్టు అయితే తడుపుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ అయితే కలిపేస్తున్నాను అనమాట. ఇంకా పిండిని అయితే ఇలా రెండు ప్రమిదలే చేసుకుంటున్నాను అనమాట. ఇక మొత్తానికైతే పిండి ముద్దలు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఒక మంచి దీపానిలాగా అయితే చేసేసుకుంటున్నాను అనమాట, ప్రమిదలాగా ఇలా చేత్తోనైతే అనుకుంటున్నాను అనమాట. సో వీటిని అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ పూజ చేస్తున్నంతసేపు అయితే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. చూసిన వాళ్ళు ఎవరో ఒకరైతే చేసుకొని దేవుడి ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే 5 వారాలైతే పూజ చేసుకున్నాను అనమాట. ఇలా 5 వారాలనే కాదండి, ఇంకా నేను కూడా అనుకుంటున్నాను ప్రతి శనివారం కూడా ఇలా పిండి దీపాలు పెట్టుకుందాము, చాలా మంచిగా అనిపిస్తుంది కదా, మనకు కూడా దేవుడికి చేసుకున్నామన్న తృప్తి అయితే ఉంటుంది కదా అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇలా ఇప్పుడు ఈ 2 దీపాలను అయితే రెడీ చేసేసాను అనమాట. ఇప్పుడు వీటికైతే గోవింద నామాలను అయితే పెట్టేసుకుందాం అనమాట. ఇంకా కొంచెం గంధంలో కొంచెం జవ్వాది వేసి రోజ్ వాటర్ వేసి అయితే గంధాన్ని అయితే తడిపేసి ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. దేవుడి యొక్క నామాలను అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదండి, ఇలా ఇలా పెట్టుకొని మధ్యలో ఇంకో నామం పెట్టి దాని మీద అయితే కుంకుమని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత అయితే దీనికోసం అయితే మన దగ్గర ప్రమిదలో వేయనీకైతే ఆవు నెయ్యి ఉన్నా సరే, మన దగ్గర ఆవు నెయ్యి అందుబాటులో లేదనుకోండి, అప్పుడు కొంచెం నువ్వుల నూనెతో కూడా దీపం ముట్టించుకున్నా ఏం పర్వాలేదండి. ఉంటే మాత్రం ఆవు నెయ్యి వేసుకోవడం చాలా శ్రేష్టం అనమాట. దీపారాధనకైతే ఇలా బొట్లు అయితే పెట్టేసుకోవాలన్నమాట. మీరు కూడా తప్పకుండా మరొక్కసారి అందరికీ చెప్తున్నానండి, ఈ పిండి దీపాల పూజ అయితే ఖచ్చితంగా చేసుకోండి. చేసినాక మీకే అనిపిస్తుంది ఎంత మంచి రిజల్ట్ వస్తుందో. మీ మనసుకు కూడా ఇలానే ప్రతిసారి చేసుకోవాలన్న కోరిక అయితే మీలో కలుగుతుందన్నమాట. సో ఇప్పుడైతే ప్రమిదలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా ఇప్పుడు దేవుడు చిత్రపటాన్ని అయితే తీసుకొని ఇలా నీట్గా అయితే తుడిచేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి ఇద్దరు కలిసి ఉన్న ఫోటో అనమాట. ఇంకా లేదు అంటే వెంకటేశ్వర స్వామితో పాటు ఇద్దరు అమ్మవార్లు ఉన్న ఫోటో పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే అండి, వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో ఉంటే మనకైతే సరిపోతుందన్నమాట. ఇలా అయితే మంచిగా నీట్గా తుడిచేసుకొని ఇప్పుడు స్వామివారికి గంధం బొట్టును పెట్టుకోవాలన్నమాట. గంధంలో జవ్వాది వేయాలని చెప్పాను కదండి, ఖచ్చితంగా వేయండి. మీకున్న గంధంలో జవ్వాది వేయడం వల్ల అయితే లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది. మనకున్న కష్టాలు కొంచెంలో కొంచెమైనా నయమవుతాయి అన్నమాట. లక్ష్మీదేవికి సువాసన అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా ఎక్కడున్న ఈ మంచి సువాసనకైతే లక్ష్మీదేవి మన ఇంటికైతే తప్పకుండా వస్తుంది. మన కష్టాలు కొద్దిలో కొద్దిగానన్నా తీరుతాయని అయితే మనం నమ్మాలండి. ఏది చేసినా కానీ మన యొక్క నమ్మకం అనేది ముఖ్యమండి. మనకు నమ్మకం లేదనుకోండి, ఎంత చేసినా వేస్ట్ అనిపిస్తుంది అనమాట. అందుకే దేవుడి మీద అయితే మన భక్తిని, నమ్మకాన్ని అయితే ఉంచి పూజ అయితే చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది అయితే తప్పకుండా ఉంటుందన్నమాట. ఇలా స్వామివారికి, అమ్మవారికి అయితే ఇలా బొట్లను అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకా ఈరోజు అయితే తులసి మాలను అయితే వేయలేనమాట. ఇంకా తులసి దళాలు అంతగా లేవన్నమాట. ఇంకా 1-2 ఉంటే అయితే సమర్పించుకుందామని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా కుంకుమను కూడా అయితే స్వామివారికి అయితే నామాన్ని అయితే పెట్టేశాను అనమాట. ఇలా కుంకుమ గంధాలతో బొట్లన్నీ పెట్టేసి తర్వాత స్వామివారికి అయితే మన దగ్గర ఉన్న మాలనైతే సమర్పిద్దాము. లేదు తులసి మాల లేదు కాబట్టి ఈ దండనైతే వేసేసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. తులసి మాల ఉంటే వేసుకోవచ్చు అనమాట. ఇంకా దవనం ఉంటే కూడా వేసుకున్నా మంచిదేనండి. సో ఇక్కడైతే ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు అయితే సగ్గుబియ్య పాయసమే చేశాను అనమాట. నేనైతే ఒక్కొక్క వారము ఒక్కొక్క వెరైటీగా ఏదైనా మనకు తోచినది ఇంట్లో ఉన్న దాంతోనైతే ఇలా ప్రసాదాల కింద అయితే చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ ప్రసాదం వచ్చేసి లడ్డు పెట్టాను, రెండో వారం పులిహోర, పరమాన్నము, ఇలా ఒకరోజు హల్వా, ఇప్పుడైతే సాబుదానా కీర్ని అయితే చేశానన్నమాట. ఇంకా ఇలా ఫోటోనైతే బొట్లు పెట్టడం అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే స్వామివారికి అయితే ఇలా మాలను సమర్పించాను. ఈరోజైతే తెల్ల చామంతులు ఎర్ర గులాబీలతోనైతే వేసాను అనమాట. ఇంకా చెప్పాను కదండి, ఇక్కడ తులసి మాల కట్టనికైతే అంతగా తులసి దళాలు అయితే మన దగ్గర లేవని అయితే ఒక 2 కొమ్మలను అయితే ఇలా పెట్టానండి. తర్వాత ఈరోజు ఇంకా మంచిగా ఎర్రటి మందారాలతోనైతే స్వామివారిని అయితే పూజించానమాట. లక్ష్మీదేవికి కూడా ఎర్ర మందారాలు అంటే చాలా ఇష్టం అనమాట. ఆ దేవుని యొక్క అనుగ్రహం మనందరికీ ఉండాలన్నమాట. మొత్తానికైతే మిగతా దేవుళ్ళందరికీ కూడా ఇలా పెట్టి ఇంకా ఇప్పుడైతే దీపారాధన కోసం అయితే ఏర్పాటు చేస్తున్నాను. ఇక్కడ 2 తమలపాకులను అయితే పెట్టేసుకొని పిండి దీపాలను అయితే ఇందులో పెట్టేసి వాటికి బొట్లన్నీ పెట్టిన తర్వాత దీంట్లో అయితే ఇక్కడైతే ప్రసాదాలను పెట్టుకుంటున్నాను అనమాట. వడపప్పు, బెల్లము, పానకము, పానకంలో కొంచెము మన ఇలాచి పౌడరు, అలాగే మిరియాల పొడి వేసేయాలండి. తర్వాత సాబుదానా కీరుని కూడా పెట్టాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆవు నెయ్యి, ఇంకా ఆవు నెయ్యిని అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఆవు నెయ్యిని వేసుకున్న తర్వాత అయితే మనం ఇందులో ప్రమిదలకైతే రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే ఒత్తులు వేసుకోవాలన్నమాట. 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తి కిందనే వేసుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి అయితే ఇంకా దీపారాధనకైతే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ప్రసాదంలో నేనైతే దేవుడికైతే చాలా ఇష్టం అండి తులసి దళాలని. ఇంకా మనకి ఎంత భక్తి ఉన్నదనేది ఏంటంటే తులసి దళంతోనైతే తూచొచ్చు అని చెప్తారు కదా. ఇప్పుడు ప్రసాదంలోకి అయితే నేను తులసి దళాలను కూడా వేశానండి. ఇక్కడ దీపారాధన దగ్గర అయితే అక్షంతలు వేసి అలాగే పుష్పాలను కూడా సమర్పించాను అనమాట. ఇలా అన్నీ ఏర్పాటు చేసుకొని అయితే దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని గోవిందనామాలు, అష్టోత్తరం, అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని కూడా చదువుకోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇలా తులసి దళాలను అయితే ప్రసాదంలో అన్నిట్లోనైతే వేస్తున్నాను అనమాట. దేవుడికి తులసి దళం అంటే అంత ఇష్టం కాబట్టి. ఇంకా ఫైనల్గా ఇప్పుడు ఇంకా దీపారాధన చేసుకునే సమయం అయితే వచ్చేసింది.
ఇక ఇలా తాంబూలాన్ని కూడా ఇప్పుడే సమర్పించేశాను అనమాట. తర్వాత మనము ఇంకా నిత్య దీపారాధన కోసం అయితే కుందులను కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. దేవుడికి నైవేద్యం సమర్పించాక తప్పకుండా మంచినీళ్ళు అనేది పెట్టాలంటండి. మనం అన్నం తిన్న తర్వాత నీళ్ళు ఎలా తాగుతామో స్వామివారికి ఏ నైవేద్యం పెట్టినా కానీ నీళ్ళు అనేది కూడా సమర్పించుకోవాలంటండి. ఇప్పుడు ఇక్కడ నీళ్ళని కూడా పెట్టేసి అందులో కూడా ఒక తులసి దళాన్ని అయితే వేసేసాను అనమాట. చూసారా మా ఏడుకొండల వాడు ఎంత మంచిగా ఉన్నారో. స్వామివారిని అయితే అందరూ మనస్ఫూర్తిగా ఒక్కసారి అయితే దండం పెట్టుకోండి. ఇలా పూజ గది అంతా ఏర్పాటు చేసేసుకున్నాను. ఇంకా దీపారాధనకైతే ఇక్కడ కుందులను అయితే పెట్టేశాను అండి. మన దీపాలను అయితే పెట్టి వాటికి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టానన్నమాట. ఇందులో అయితే నేను ఇప్పుడు ఇంకా నువ్వుల నూనెను అయితే వేస్తున్నాను అనమాట. రోజు దీపారాధనకైతే నేను నువ్వుల నూనెను వాడతానన్నమాట. ఇంకా 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా వేస్తానన్నమాట. ఇక దీపం గురించి అయితే చాలా సందేహాలు ఉంటాయండి. ఎలా వేయాలి, ఎలా చేయాలి. ఇంకా కొందరు స్టీల్ వాడొద్దు అంటారు, అదైతే నిజమేనండి. కొందరు మట్టి ప్రమిదలు పెడితే చాలా మంచిది అంటారు, మళ్ళీ అందులో నల్లగా అయితే వాడొద్దు అని అంటూ ఉంటారు కదా. నాకైతే చాలా డౌట్సే ఉంటాయండి కొన్నిసార్లు అయితే, కొన్ని తెలుసుకొని అయితే నాకు తోచినట్టు అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఏకహారతితోనైతే మన దీపారాధననైతే స్టార్ట్ చేశానన్నమాట. ఇలా దీపం వెలిగించిన తర్వాత అయితే మళ్ళీ కుంకుమ బొట్టు అలా పెట్టాలని అంటారనమాట. ఇంకా ఇప్పుడైతే అక్షింతలు సమర్పించేసి పుష్పాన్ని అయితే పెట్టుకుంటానన్నమాట. ఇప్పుడు ఇక్కడ మన పిండి దీపాలను కూడా ఏకహారతితోనైతే వెలిగించేస్తున్నాను అనమాట. ఇంకా నాకు వచ్చిన శ్లోకాలు అనేది అయితే రెగ్యులర్గా అయితే కొన్ని అయితే చదువుకుంటానన్నమాట. ఇంకా ఇప్పుడైతే చెప్పాను కదా, ఇలా దీపంలో కొంచెం కింద మీద అక్షంతలు అయితే సమర్పించేస్తున్నాను. ఇప్పుడైతే మళ్ళీ తర్వాత ఇక్కడ దీపం కుందులకు కూడా మళ్ళీ పూలు అనేది అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా దీపం వెలిగించిన తర్వాత పుష్పాలను అయితే సమర్పించుకోవాలన్నమాట. ఇలా అయితే నాకు తెలిసి తెలియక ఏదైనా మిస్టేక్ చేస్తుంటే క్షమించండి. మొత్తానికైతే ఇప్పుడు నిత్య దీపారాధన అయ్యింది. ఇక్కడ పిండి దీపాలు అనేవి కూడా వెలిగించానన్నమాట. ఇప్పుడు ఫస్ట్ గోవింద గోవింద, ఇప్పుడైతే వెంకటేశ్వర అష్టోత్తరం చదువుకోవాలండి. తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం, తర్వాత గోవింద నామాలను అయితే ఇలా చదువుకుంటానన్నమాట. ఇంకా ఇప్పుడైతే స్వామివారికి అయితే ధూపం వేస్తున్నాను అనమాట. ఇలా ఇక్కడ ఇలా గోవింద గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. సో దీపం ధూపం ఇలా అయితే సమర్పించాను. నైవేద్యాన్ని కూడా సమర్పించేశాను కాబట్టి ఇలా మంచిగా ధూపం వేస్తే అయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మనందరికీ వస్తుందండి. ఇంట్లో కొంచెం మనశ్శాంతి కూడా లభిస్తుందన్నమాట. ఎలాంటి దుష్ట శక్తులు ఉన్నా ఏదైనా పిల్లలకు ఇలా రాత్రిపూట చెడు కలలు కనిపించిన ఇలా ధూపం వేసుకోవడం వల్ల అయితే అవన్నీ పోతాయన్నమాట. సో మనం నిత్యం దీపారాధన చేస్తే కూడా మన ఇంట్లో దైవశక్తి అనేది తప్పకుండా ఉంటుందండి. ఇప్పుడైతే ఇంకా మంగళహారతి ఇచ్చేస్తున్నాను అనమాట.
ఇంకా దేవుడికి ఒక శ్లోకాన్ని అయితే, చిన్న చిన్న శ్లోకాలే అండి, నాకు అంత పెద్ద పెద్ద శ్లోకాలు అనేటివి అయితే రావండి. చిన్న శ్లోకం అనేది అయితే చదివేశాను అనమాట. చదివి దేవుడికి అయితే మంగళహారతిని అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇలా ఇంకా ఇప్పుడైతే వాటర్ని అయితే చుట్టూ తిప్పేసి ఒకసారి అయితే మనస్ఫూర్తిగా అయితే నమస్కరించుకున్నాను అనమాట. ఇలా గోవిందనామాలు ఇవన్నీ చదివి దేవుడికైతే మరొకసారి దండం పెట్టుకుంటున్నానండి. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు దేవుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలానే ప్రతి శనివారం నేను పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత కొద్దిగా టీ పెట్టుకొని తాగి ఇంకా ఇక్కడైతే ఆకుకూర వండేసాను లంచ్లోకి. ఇంకా అన్నం కూడా వండాను. ఇంకా బీరకాయ కూర ఆకుకూర వండాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా ఉన్న బాసనలన్నీ తోమేసి పెట్టేశాను. ఇంకా చెప్పాను కదా సాంగి టెంపుల్ అని, ఇంకో ఇదేనండి. ఒక్కసారి అందరూ దేవుణ్ణి దండం పెట్టుకోండి. ఇంకా దీపం పుట్టినిచ్చినాక సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించాక ఇంకా ఆవు అయితే వచ్చేసింది అనమాట, గోమాత. ఇంకా దీనికైతే ఇలా కీరాలు అయితే తినిపిస్తున్నాను అనమాట. ఇది ఒక మంచి సంతోషాన్ని ఇస్తుంది అనమాట. నేను ఇలా పూజ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ గోమాత అనేది వస్తుందన్నమాట. ఇంకా నాకైతే కొంచెం గేటు లోపల నుంచో పెడుతున్నాను అనమాట, భయం వేస్తూ ఉంటుందన్నమాట. అది మనల్ని ఏం చేయదు కానీ దానికి మనకెంత భయం ఉంటుందో దానికి కూడా అంతే భయం ఉంటుంది కదండి. సో మొత్తానికైతే గోవిందా గోవిందా. ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.